ఇవన్నీ మినిమల్ ప్రాసెసింగ్ యూనిట్స్. అంటే ఇప్పుడు ఒక రైతుకి జీడి మామిడి తోట ఉంది, దాంట్లో ఆయన ప్రోడక్ట్ ఎక్స్ట్రాక్షన్ యూనిట్ పెట్టుకోవడానికి మినిమం ప్రాసెసింగ్ యూనిట్కి దానికి 40% సబ్సిడీ ఇస్తాం దీంట్లో. అంటే ఒక రైతుకి అయితే 10 lakhs వరకు సబ్సిడీ వస్తుంది, 25 lakhs cost అవుతుంది టోటల్ కాస్ట్. అలాగే పసుపులో బాయిలింగ్ యూనిట్కి, అలాగే పపాయలో ఇంతకుముందు మనం అనుకున్నాం కదా టూటీ ఫ్రూటీ అని ఒక జ్యూస్ తీయడానికి, అలాగే టొమాటో కెచప్ తయారు చేయడానికి, వీటన్నిటి కూడా 25 lakhs total unit cost అవుతుంది. దీనిలో 40% సబ్సిడీ వస్తుంది 10 lakhs వరకు రైతుకు కానీ ఎంటర్ప్రీనర్స్ కానీ. ఇంతకుముందు నేను చెప్పాను కదా ఆనియన్ డిహైడ్రేషన్ ప్లాంట్, ఇది మెకనైజ్డ్ డిహైడ్రేషన్ ప్లాంట్, ఇది కూడా 25 lakhs. ఇదో మెటాలిక్ స్ట్రక్చరు, ఇది కొంచెం అడ్వాన్స్డ్, దీనికి 25 lakhs అవుతుంది. దీంట్లో నుంచి మనకు 10 lakhs subsidy వస్తుంది. అలాగే హనీ ప్రాసెసింగ్ యూనిట్, అలా హనీ ఎక్స్ట్రాక్షన్ యూనిట్, ఇవన్నిటి కూడా చిల్లీ డ్రయర్స్. ఇప్పుడు మామూలుగా చిల్లీ డ్రైయింగ్ మనం మామూలుగా ఎలా చేస్తున్నారంటే తోటలోనే ఒక సిమెంట్ ప్లాట్ఫామ్స్ డ్రై చేస్తారు. కానీ ఎప్పుడైనా వర్షం పడ్డప్పుడు అదంతా పాడవుతుంది. దాని గురించి మనం డిహైడ్రేషన్ యూనిట్స్ అంటే డ్రైయింగ్ యూనిట్స్, సోలార్ కూడా ఉన్నాయి, అది కూడా మనకు సబ్సిడీలో ఇస్తాము. సో ఇట్లా బనానాలో అంటే అరటిలో మనం బనానా ప్రాసెసింగ్ ప్లాంట్స్లో మనం బనానా ఫైబర్ కూడా ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. ఈ ఫైబర్ నుంచి మనకు షర్ట్స్ కూడా టెక్స్టైల్ ఇండస్ట్రీలో కూడా యూజ్ చేస్తారు ఆ ఫైబర్ని. జింజర్ అంటే అల్లం ఎలా పేస్ట్ తయారు చేసుకోవడానికి యూనిట్, హర్బల్ పౌడర్స్, ఇప్పుడు హన్నా పౌడరు అలాంటి పౌడర్స్ చేసుకునే ఎక్స్ట్రాక్షన్ యూనిట్స్. సో ఆ యూనిట్స్ కూడా దాదాపు 25 lakhs ఖర్చు అవుతుంది, 10 lakhs subsidy వస్తుంది. అలాగే మనకు లెమన్ అంటే లెమన్ ఎక్స్ట్రాక్షన్ యూనిట్, నిమ్మ నుంచి మన జ్యూసెస్ ఎక్స్ట్రాక్షను, ఇది మనం పచ్చళ్ళు తయారు చేసుకునే ప్రాసెసింగ్ ప్లాంట్. ఇక్కడ మీకు టొమాటోది ఉంటుంది. అలాగే మనం పౌడర్ చేసుకోవడానికి ఇప్పుడు పిండి మరలు ఉంటాయి కదా, స్పైసెస్ అంటే టర్మరిక్ కానీ పసుపు కానీ కారం కానీ కొట్టుకునే యంత్రాలు, టామరిండ్ చింతపండు ప్రాసెసింగ్ ప్లాంటు. ఇదేమో వ్యాక్యూమ్ ఫ్రైయింగ్ అంటే ఏంటంటే మీకు చిప్స్ తయారు చేసిన తర్వాత దాన్ని ప్యాక్ చేసుకోవడానికి లోపల ఎయిర్ లేకుండా ప్యాక్ చేసే యూనిట్ అది. Oils extraction, lemon grass, citronella oils extraction plant. ఈ సోలార్ పాలిడ్రయర్ అనేది కూడా మేము ఈ ఐటీసీ గ్రూప్ వాళ్ళు దీన్ని యాక్చువల్గా కనుక్కున్నారు. ఫస్ట్ వచ్చేసేమో సోలార్ది, రెండోది ఈ సోలార్ డ్రైయింగ్ యూనిట్ ఏంటంటే దీనిలో సోలార్ ప్యానల్స్ ఇన్స్టాల్ చేస్తాము. దాని ద్వారా మనం పవర్ జనరేట్ చేస్తూ లోపల టెంపరేచర్ డ్రైయింగ్ చేస్తాము అన్నట్టు. ఇది కాకుండా నార్మల్ సోలార్ నార్మల్ పాలిడ్రయర్స్ కూడా ఉన్నాయి. ఓన్లీ జస్ట్ ఒక పాలిఫిలిం ఉంటుంది, ఒక 600 మైక్రాన్స్ ఉన్న పాలిఫిలిం ఉంటుంది. అదే 20, ఇవన్నీ ఇప్పుడు మీకు చూపించిన 25 lakhs, దానిలో 10 lakhs subsidy వస్తుంది. ఇంకోటి ఇంతకుముందు మనం మొబైల్ వెండింగ్ బ్యాంకుల గురించి చెప్పాను కదా, 1 lakh ఖర్చు అవుతుంది అలా ఉంటుంది అన్నట్టు అవి. అందులో మనం 35% సబ్సిడీ ఇస్తాము. ఇది చిన్న యూనిట్ అని చెప్పాను కదా, మనం 15 lakhsలో మనం ఒక రిటైల్ అవుట్లెట్ పెట్టుకొని ఇట్లా డిస్మాంట్లింగ్ స్ట్రక్చర్, దీన్ని ఎక్కడ చేసుకోవచ్చు అలాంటిది. దీన్ని కూడా 15 lakhs అవుతుంది, దానిలో మనం 35% సబ్సిడీ ఇస్తాము. అది ఇంతకుముందు నేను కలెక్షన్ సెంటర్స్ గురించి చెప్పాను. ఈ కలెక్షన్ సెంటర్ కూడా 15 lakhs ఖర్చు ఉంటే 40% దాని సబ్సిడీ వస్తుంది.
అలాగే పెద్ద మండీస్ అన్నట్టు కొంత పెద్ద పెద్ద 25 lakhs subsidy, అలా 40% 10 lakhs subsidy. Next ఇంకోటి కొత్తగా ఇప్పుడు మీరు వినుంటారు హైడ్రోపోనిక్స్ అని, అంటే సాయిల్ లేకుండానే మనం గ్రో చేయడం. ఈ హైడ్రోపోనిక్స్కు ఇప్పుడు మనం అంతకుముందు నేను చెప్పాను కదా గ్రీన్ ఆర్బిట్ ఫార్మ్స్ అని పలమనేరు దగ్గర ఒక ఇద్దరు ఎన్ఆర్ఐస్ పెట్టారని వాళ్ళు చేసిన యూనిట్ అది. వాళ్ళు యాక్చువల్లీ డైరెక్ట్గా సిటీ మాల్స్కి ఎట్లా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, వాళ్ళకి రిఫ్రిజిరేటెడ్ వ్యాన్స్ కూడా మనం సబ్సిడీ ఇచ్చాం. అనంతపూర్ కక్కాలపల్లె విలేజ్లో వాళ్ళు రోజుకు వాళ్ళ కెపాసిటీ వచ్చి 500 kilos per day. వాళ్ళు సింగపూర్, మలేషియా, దుబాయ్కి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. వీళ్ళ ప్రాజెక్ట్ కాస్ట్ 25 lakhsకి అయితే మనం 10% 40% సబ్సిడీ ఇచ్చాము. ఈ సోలార్ కోల్డ్ రూమ్ దీనికి అంటే ఇప్పుడు మనకు ఒక మిల్లెట్ యూనిట్ పెట్టుకోవాలి, చిన్న మిల్లెట్ యూనిట్, లేదంటే ఒక రైస్ పడ్లింగ్ యూనిట్ పెట్టుకోవాలి, చిన్న కాస్ట్ అవి. కానీ హార్టికల్చర్లో ఏంటంటే హార్టికల్చర్ క్రాప్స్ యాక్చువల్గా ఒక వెజిటేబుల్స్ తప్పితే మిగతా ఏది కూడా మీరు కొన్ని మోర్ దాన్ 5 acres ఉంటేనే దాని యొక్క వాల్యూ, దాని యొక్క వయబిలిటీ ఉంటుంది ఆ ప్రాజెక్ట్. సో ఇప్పుడు మీరు ఒక ఎకరం మ్యాంగో వేశారనుకోండి, దానికి ఉపయోగం ఉండదు. సో 5 acres నుంచి 10 acres ఉంటేనే మ్యాంగో ఉంది. సో అందుకోసం ఏంటంటే దాని యొక్క ప్రాజెక్ట్ కాస్ట్ కూడా అలానే ఉంటుంది. నేను 50,000 1 lakh మనం ప్రాజెక్ట్ కాస్ట్ ఒక ప్రాజెక్ట్ చేయలేము పోస్ట్ హార్వెస్ట్ మేనేజ్మెంట్లో. సో అందువల్ల వీటి ఇప్పుడు ఆనియన్ గ్రేడర్ ఉందనుకోండి, మినిమం ఇంత కాస్ట్ ఉంటుంది. అది చిన్న రైతుకు ఉపయోగపడుతుందా లేదా అనేది మనం డిసైడ్ చేయలేము. అంటే ఇది డిపెండ్స్ ఆన్ the ఆ రైతుని బట్టి ఉంటుంది అన్నట్టు. కొన్నిసార్లు చిన్న రైతులు కూడా ఇలాంటి యూనిట్స్ని సబ్సిడీస్ తర్వాత సో బ్యాంక్ లోన్స్ తోటి కూడా స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం సోలార్ కోల్డ్ రూమ్ ఉంది. సోలార్ కోల్డ్ రూమ్ మామూలుగా అయితే ఇప్పుడు 14 lakhs దానికి యూనిట్ కాస్ట్ ఉంది. దానిలో మనం 35% సబ్సిడీ ఇస్తాం రైతు. మరి నేను 17 lakhs invest చేయలేను కదా అంటే మనం ఏం చేయలేము, అట్లా ఉంటుంది అన్నట్టు. సో అంటే ఇది depending on the product output బట్టి ఉంటుంది అన్నట్టు, ప్రోడక్ట్ అవుట్పుట్ బట్టి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పోమ్గ్రానైట్ మామూలుగా దానిమ్మ అయితే మామూలుగా ఈవెన్ పెద్ద సూపర్ మార్కెట్లో కూడా 180 rupees per KG ఉంటుంది. అదే కనుక మీరు 100 grams of pomegranate aerial తీస్తే it is more than 200 rupees ఉంటుంది. సో పోమ్గ్రానైట్ యూనిట్ పెట్టుకుంటే నాకు అలా లాభం ఏం జరిగింది అనేది అప్పుడు తెలుస్తుంది నాకు. ఇనిషియల్ కాస్ట్ 10 lakhs అవుతుంది నాకు, 25 lakhs దాని ఖర్చు అవుతుంది. నేను 10 lakhs ఇస్తాను, బ్యాంక్ లోన్ మీ క్యాపిటల్ పెట్టి ఇంకో 15 లక్షలు పెట్టి మీరు పోమ్గ్రానైట్ యూనిట్ పెడతారు. పెట్టిన తర్వాత దాని యొక్క ఎక్స్పోర్ట్ చేసినప్పుడు అంటే దాన్ని ఈవెన్ రిటైల్ మార్కెట్లో అమ్మినా కూడా మీరు అదే కనుక 25 ఎకరాలలో దానిమ్మని పండిస్తున్న రైతు ఒక్క యూనిట్ పెట్టుకుంటే కనుక దానికి 4 ఇంతల ఆదాయం తీసుకోవచ్చు అన్న. అతనికి వచ్చే ప్రాడ్యూస్ ఫర్ ఎగ్జాంపుల్ పర్ హెక్టార్కి ఇంత మనకు ఒక 5 లక్షలు వస్తుంది అనుకుందాం, ఒక ఎకరానికి 5 లక్షలు సంపాదించాడు అనుకోండి. అదే పోమ్గ్రానైట్ ఏరియల్ యూనిట్ పెట్టుకుంటే కనుక ఇనిషియల్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది, కాస్ట్ అవుతుంది, బట్ మీకు దాని యొక్క ఇన్కమ్ ఎట్లా జనరేట్ ఉందని మీకు ఫిగ్లో ఒక ఎగ్జాంపుల్ చూపించాను. సోలార్ పాలిడ్రయర్ యూనిట్ పెట్టుకొని 80 రూపాయలు వచ్చే కేజీని 800 రూపాయలకి తీసుకెళ్ళగలిగాడు ఆయన. అలా ఉపయోగపడతాయి మనకి. ఇంకోటి మామూలుగా మీరు చాలా పురుగుల బెడద మనకు ఎక్కువ ఉంటుంది కొన్ని తోటల్లో, మ్యాంగోలో కానీ మిగతా అదర్ క్రాప్స్లో. అక్కడ ఏంటంటే మనము ఈ స్టిక్కీ ట్రాప్స్ పెడతాం అన్నట్టు, అంటే పురుగులు వచ్చి వాటికి అంటుకుంటాయని. ఆ స్టిక్కీ ట్రాప్స్ తయారు చేసుకునే యూనిట్ని కూడా మనం సబ్సిడీలో ఇస్తాము. దానికి 30 లక్షల వరకు అప్రాక్సిమేట్ అవుతే మనం 75% సబ్సిడీ ఇస్తాం. అంటే ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్. ఇది ప్రకాశం జిల్లాలో అదే వీరాంజనేయ స్వామి వాళ్ళే పెట్టారు. ఇవి ఇంతకుముందు మనం అనుకున్నాం కదా, ఈ ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ చిన్న యూనిట్స్ అన్నట్టు. ఇప్పుడు అదొక కలెక్షన్ సెంటర్, అంటే ఇప్పుడు 50 మంది రైతులు కనుక ఒక కలెక్షన్ సెంటర్ పెట్టుకుంటే దానికి 15 lakhs total unit cost అవుతుంది, 40% సబ్సిడీ ఇస్తాము. ఇది ఒక మ్యాంగో మినిమల్ ప్రాసెసింగ్ యూనిట్. ఇది పెద్ద యూనిట్ యాక్చువల్గా. దీనిలో మనకు ఇది 96 lakhs అయింది, కానీ 25 lakhs subsidy కూడా ఉంది. మామిడి తాండ్రా జెల్లీ ఎక్స్ట్రాక్షన్ యూనిట్స్ ఈస్ట్ గోదావరిలో మనకు ఎక్కువ కనబడతాయి అవి. అక్కడ మనకు 25 lakhs కానీ 10 lakhs ఇస్తాం. వీళ్ళదేమో పెద్ద యూనిట్, ఇది ఆల్మోస్ట్ 1 crore project, దానిలో 40% సబ్సిడీ వచ్చింది. ఇది మనం మినిమం చిల్లీస్ డీస్టెమింగ్ యూనిట్, అంటే చిల్లీ యొక్క కాడ తీసేసే యూనిట్ అన్నట్టు. అలాగే స్టాకింగ్ యూనిట్, మామూలుగా చిల్లీని మిర్చి ఏం చేస్తారంటే కాళ్ళతో తొక్కుతూ బస్తాలలో నింపుతుంటారు. అది కాకుండా ఆటోమేటిక్ యూనిట్, అదే జస్ట్ స్టాక్ చేస్తుంది అన్నట్టు. ఆ స్టాకింగ్ కమ్ డీస్టెమింగ్ అంటే కాడలు తీసేసి వచ్చే యూనిట్, దాన్ని కూడా 40% సబ్సిడీ వస్తుంది మనకి. అంటే డైరెక్ట్ మార్కెటింగ్ ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, మొబైల్ వెండింగ్ వ్యాన్స్. ఇంకోటి మొబైల్ వెండింగ్ వెహికల్ చూపించాను ఇంతకుముందు. మొబైల్ వెండింగ్ వ్యాన్స్ కూడా మనం సబ్సిడీ ఇస్తాము. అది ఆల్మోస్ట్ 8 lakhs వరకు కాస్ట్ అవుతుంది. అంటే ఈ జాస్పర్ అనే కంపెనీ వాళ్ళు, ఏసర్ వీళ్ళు వాళ్ళే మోడల్ చేసి ఇస్తారు మీకు. టాటా ఏస్ వెహికల్, దానికి లోపల ఒక గ్రేడ్ టేబుల్ ఒకటి ఉంటుంది. అడిగితే మీరు కనుక వాళ్ళు ఏసీ కూడా ఫిక్స్ చేస్తారు. అంటే ఒకవేళ కోల్డ్ ప్రోడక్ట్స్ ఏమైనా స్టోర్ చేయాలనుకుంటే ఒక బ్యాలెన్స్ ఇస్తారు. ఇవన్నీ కలిపిన దానికి 8 lakhs ఖర్చు అవుతుంది వ్యాన్కి. దానిలో మనం 2 lakhs వరకు సబ్సిడీ ఇస్తాం ఒక రైతుకి. అలాంటి మొబైల్ వెండింగ్ వ్యాన్స్, తర్వాత కలెక్షన్స్ అండ్ రిటైల్ అవుట్లెట్స్, చిన్న చిన్న రిటైల్ అవుట్లెట్స్. ఇప్పుడు మనం అంత చిన్న చిన్న మార్కెటింగ్ చేసుకోవడానికి అదే ఇంతకుముందు చెప్పాను కదా, 1 lakh 50% subsidy వస్తుంది. అట్లా చిన్న అవుట్లెట్ మనం పెట్టుకోవచ్చు. మామూలుగా చిన్న చిన్న రైతులు వాళ్ళ తోట బయటనే పెట్టుకోవచ్చు ఇట్లాంటి యూనిట్. అలాగే అదేమో కొంచెం ఆటో, మొబైల్ వెండింగ్ వెహికల్ కానీ ఆటో లాంటిది, దానిలో కూడా 3 lakhs అయితే 35% ఇస్తాము. అలాగే చిన్న మనం టేబుల్, ఒక గ్రేడింగ్ టేబుల్, 2 చైర్స్, ఒక బ్యాలెన్స్ ఇచ్చే మామూలుగా ఈ అంబ్రెల్లా కింద చేసుకున్న దాన్ని కూడా మనం సబ్సిడీ ఇస్తాము. అది 7,000 అవుతుంది, దానికి 50% సబ్సిడీ ఇస్తాం. ఈ మార్కెటింగ్ చేసుకోవడానికి మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం కదా క్యాష్యూ ప్రాసెసింగ్. ఇంతకుముందు నేను మినిమల్ ప్రాసెసింగ్ యూనిట్ చెప్పించాను. అందులో ఏంటంటే క్యాష్యూ నుంచి ఆ జీడి మామిడి నుంచి ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ యూనిట్, ఇది జస్ట్ బ్రేక్ చేసి క్యాష్యూను తీయడానికి దీనికి ఓన్లీ 4 lakhs ఖర్చు అవుతుంది. 2 lakhs వరకు మనం సబ్సిడీ ఇస్తాం. అంటే ఇది ఎనీ ప్యాక్ హౌస్, మ్యాంగోకి కానీ బనానాకి కానీ ఎనీ ప్యాక్ హౌస్ 4 lakhs ఖర్చు అవుతుంది, 2 lakhs. అలాగే ఇంతకుముందు టర్మరిక్ బాయిలర్ చెప్పాను, అప్పుడు 25 lakhs subsidy. దానిలో ఏమేమి ఉంటాయి, టర్మరిక్ బాయిలర్లో ఏమేమి ప్రోడక్ట్, ఏమేమి కాంపోనెంట్స్ ఉంటాయి, ఇక్కడ ఒక్కొక్క కాంపోనెంట్ అంటే ఒక టర్మరిక్ బాయిలింగ్ యూనిట్ ప్రాసెసింగ్ యూనిట్లో ఏమేమి ఉండాలి అనేది ఈ స్లైడ్ చూపిస్తుంది. ఇది టోటల్ కాస్ట్ అండ్ సబ్సిడీ ఎంత ఇస్తామని చూపిస్తుంది. ఇది సోలార్ కోల్డ్ రూమ్స్. ఇప్పుడు బాగా గవర్నమెంట్ దీన్ని బాగా ఎంకరేజ్ చేస్తుంది. ఈ సంవత్సరం మేము దాదాపు 600 వరకు కోల్డ్ రూమ్ చేయాలని అనుకుంటున్నాము. ఇలా ఉంటుంది సోలార్ కోల్డ్ రూమ్. ఇది ఇప్పుడు 14 ల్యాక్స్ చెప్తున్నారు, 14.5 ల్యాక్స్. దానిలో మనం 35% సబ్సిడీ ఇస్తాం రైతులకి. సోలార్ డ్రైయింగ్ వల్ల ఏం ఉపయోగాలు అనేది స్లైడ్ చెప్తుంది. తొందరగా డ్రై అవుతుంది, తర్వాత ఎక్కువ కాలం మనం స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రెష్ ప్రోడక్ట్స్ కూడా పెట్టుకోవచ్చు. ఒకసారి డ్రై చేసిన తర్వాత దాని యొక్క అంటే మినిమం ఎనర్జీ కాస్ట్ కూడా తక్కువ అవుతుంది. అదే ఎలక్ట్రికల్ అయింది అనుకోండి, ఓవెన్ లాంటిది చాలా కాస్ట్ అవుతుంది. దీనిలో మినిమల్ కాస్ట్తో చేసుకోవచ్చు. ఏ ఏ ప్రోడక్ట్స్ చేసుకోవచ్చు అందులో దాంట్లో అది కూడా ఇచ్చాను. ఫార్మర్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్ ఫామ్ చేసుకుంటే కనుక మనకు లాభం. ఇప్పుడు మనం చూపించిన స్లైడ్స్ అన్నీ కూడా 35% to 50% subsidy వస్తాయి ఇండివిజువల్ రైతుకి అయితే. మీరు కనుక ఎఫ్పిఓస్ కనుక ఫామ్ చేస్తే 75% సబ్సిడీ వస్తుంది. అది సార్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.